స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ శరీరమును దేనికి అప్పగించుకొనుచు ఉన్నారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక పూర్తిగా ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి ఈ విశ్వాసులతోనూ ఈ వీడియోను షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. అదే రీతిగా మీ ఆధ్యాత్మిక జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అని మీరు ఎంచినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము రోమా పత్రిక 6వ అధ్యాయము 13వ వచనము. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. స్నేహితులారా, మనలో చాలామందికి దేవుడు ఆరోగ్యదాయకమైన శరీరాన్ని, అవయవములను అనుగ్రహించి ఉన్నాడు. దేవుడే మనందరికీ ఆయుష్ను, ఆరోగ్య బలమును అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మన స్వేచ్ఛను, ఇండివిజువాలిటీని గుర్తించి గౌరవిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మన ముందు మంచి చెడు రెండు మార్గములను ఉంచి ఉన్నాడు. మంచిని నీవు ఎన్నిక చేసుకుంటావా, చెడును నీవు ఎన్నిక చేసుకుంటావా, ఏ మార్గంలో నీవు నడిచెదవు అనేది నీ చిత్తము పైన, నీ స్వేచ్ఛ ఆలోచన పైన ఆధారపడి ఉన్నది. దేవుడు నీ హృదయంలోనికి బలవంతముగా ప్రవేశించి మంచిని మాత్రమే జరిగించడానికి నిన్ను బలవంతము చేయడు. ఎందుకనంటే దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చినాడు. మంచి చెడు రెండిటిలో దేన్నో ఒకదానిని ఎన్నిక చేసుకునే అవకాశము ఉండింది. మన జీవితంలో నీతి సంబంధమైనటువంటి క్రియలను, మంచితనాన్ని, మంచి క్రియలను జరిగించడానికి నీ శరీరాన్ని, నీ శరీర అవయవములను వినియోగించడము, లేదా మన శరీరాన్ని, శరీర సంబంధమైన అవయవములను పాప సంబంధమైన విషయాలకు, ఈ లోక సంబంధమైన క్రియలు, చెడు పనులకు ఉపయోగించడం అనేది పూర్తిగా మన మీదనే ఆధారపడి ఉన్నది. మన శరీరము పాప సంబంధమైన విషయములకు వినియోగిస్తే ఫలితాన్ని పతనముగా, అవమానంగా, మరణంగా మనము అనుభవిస్తాం. అదే మన శరీర అవయవములను, ఈ జీవితాన్ని, శరీరాన్ని కృప ద్వారా మరణము, పాపములో నుండి విమోచించిన దేవునికి సంబంధించిన క్రియలయందు, నీతి క్రియలయందు వినియోగించినట్లయితే నిత్య జీవము అనే ఫలితాన్ని మనం పొందుతాం. చెడును జరిగిస్తే మరి మరణాన్ని ప్రతిఫలంగా, దేవుని సంబంధమైన క్రియలయందు మనము మన శరీరములను వినియోగిస్తే నిత్య జీవాన్ని ప్రతిఫలంగా పొందుతాం. కాబట్టి మనమందరము పాపమునకు దాసులుగా ఉండక దేవునికి దాసులుగా ఉండాలి అనే పిలుపు అందరికీ అందజేయుచున్నాను. నిజమే స్నేహితులారా, ఈ జీవితము, సమయము, ఆయుష్, ఆరోగ్య బలం, తలాంతులు, వనరులు ఇవన్నీ కూడా దేవుని వలన మనము పొంది ఉన్నాం. అన్నిటికీ మించి ఆయన కృప వలన మరణంలో నుండి, పాపంలో నుండి విమోచన మనము అనుభవిస్తున్నాం. అయితే అనుగ్రహింపబడిన ఈ శరీరాన్ని, అవయవములను పాపం కొరకు వాడుతూ ఉన్నామా, దైవ సంబంధమైన క్రియల కొరకు వాడుతూ ఉన్నామా అనేది మన ముందు ఉంచబడిన ప్రశ్న. దేవుని మహిమ కొరకు, దైవ సంబంధమైన కార్యముల కొరకు మన శరీరాన్ని, అవయవములను ఉపయోగించినట్లయితే మనము నిత్య జీవము అనే ప్రతిఫలాన్ని, ఇంకా మన జీవితములను పాప సంబంధమైన క్రియల కొరకు వాడినట్లయితే మరణాన్ని ప్రతిఫలంగా పొందుతామని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా.
మీ కృప ద్వారానే ఆయుష్ను, ఆరోగ్య బలాన్ని, తలాంతులను, భద్రతను, సకలాన్ని అనుభవిస్తూ ఉన్నాం. అనుగ్రహించిన మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి పాపానికి, మరణానికి లోనైన మా జీవితములను మీ కృప ద్వారా, మరి ముఖ్యంగా మీ శరీర రక్తములను దారపోయుట ద్వారా మాకిచ్చిన విమోచన కొరకు మీకు కృతజ్ఞతలు. అయితే ఇప్పుడు మా శరీరములను దైవ సంబంధమైన క్రియల కొరకు వాడుచు పాపమునకు స్థలమియక తిరుగుబాటుతనానికి, అవిధేయతకు, శరీర సంబంధమైన కార్యములయందు పాలుపంపులు పొందక మీ నీతిని, మీ చిత్తాన్ని నెరవేర్చడానికి మమ్మను బలపరచుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలనందరినీ దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.